అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దివంగత మాజీ లోకసభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 74వ జయంతి వేడుకలు బాలయోగి ఘాట్ వద్ద ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మంత్రి వాసంశెట్టి సుభాష్లతో కలిసి ఎంపీ హరీష్ మథూర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా హరీష్ మథూర్ కోనసీమ ప్రజల చిరకాల వాంఛ అయిన రైల్వే కల నెరవేరుస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వర్గీయ మన జిఎంసి బాలయోగి గారు, అలాంటి జిఎంసి బాలయోగి గారి యొక్క 74వ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు ఆయన యొక్క ఘాట్ దగ్గర అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం కానీ, లేకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా కానీ ఉదయం నుంచి ఇప్పటి వరకు వేలాది మంది వచ్చి నివాళులు అర్పించి ఆయనకు ఘనంగా ఈరోజు ఈ యొక్క ఆయన యొక్క జ్ఞాపకాల్ని, మరి ఆయన చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ గడుపుతున్న ఈ రోజు ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాం, ఆయన స్వర్గలోకంలో ఉంటారు. ఎందుకంటే ఒక మహానుభావుడు, గొప్ప వ్యక్తి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రాంతానికి పరిచయం చేసిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఇవాళ ఒకటి తెలియజేసుకుంటున్నాం. నేను ఎమ్మెల్యేగా నేను కానీ, పార్లమెంట్ సభ్యులుగా హరీష్ గారు, తనయులు హరీష్ గారు కానీ, లేకుంటే మంత్రి గారు కానీ, మిగిలిన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరము కూడా బాలయోగి గారు ఏదైతే ఈ కోనసీమ కోసం అభివృద్ధి ఆశించారో, ఆయన ఏ ఏ పనులను జరగాలని కోరుకున్నారో అవన్నీ మేమందరము కలిసికట్టుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.